హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో మనం ఒక ఫేవరెట్, చాలామందికి ఫేవరెట్, పాపులర్, ఫేమస్ 3 serums గురించి ఈరోజు మాట్లాడేద్దాం. ఆ 3 serums ఏంటి, ఎలా యూజ్ చేయాలి, ఏ స్కిన్ వాళ్ళకి సూట్ అవుతుంది, ఏ స్కిన్ వాళ్ళకి సూట్ అవ్వదు. కొంతమంది దగ్గర అయితే 3 serums కూడా ఉంటాయి, కొంతమంది యూజ్ చేసేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు బిగినర్స్ అయితే కనుక స్కిన్ కేర్లో ఇప్పుడే స్టార్ట్ చేయాలి అనుకుంటే, ఒకవేళ తెలియకపోవచ్చేమో, మోస్ట్లీ అందరికీ ఈ serums గురించి అయితే తెలుసు, కానీ ఎలాగ యూస్ చేస్తున్నారో అనేది అంటే నేను చెప్తాను. సో మీరు కరెక్ట్ చేసుకోవచ్చు, కరెక్ట్గా యూస్ చేస్తున్నారా లేదా అని. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం వీడియోని. Start the video. First అయితే ఆ 3 serums ఏంటి అనేది చూసేద్దాం. First serum niacinamide, vitamin C serum, ఇంకా హైలరానిక్ యాసిడ్ సీరం. ఈ 3 serums చాలా పాపులర్, చాలా ఫేమస్, అందరూ యూజ్ చేస్తుంటారు. హైడ్రేషన్ వస్తుంది స్కిన్కి, స్కిన్ చాలా బ్రైట్ అయిపోతుంది, లైక్ మన పిగ్మెంటేషన్ అంతా పోతుంది అని ఒక సీరం. ఇంకొక సీరం వచ్చేసి అండ్ యాక్ని అంతా పోతుంది అని, ఇలాంటి కొన్ని ఒక్కొక్క రీజన్తో చాలామంది యూజ్ చేసేస్తూ ఉంటారు. అది కరెక్ట్గా యూజ్ చేస్తున్నారా? కొందరు మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తుంటారు, లైక్ 2 సిరమ్స్ని మిక్స్ చేసుకొని కూడా అప్లై చేసుకుంటుంటారు. డ్రై స్కిన్ మీద కొందరు యూజ్ చేస్తారు, డ్యాంప్ స్కిన్ మీద కొందరు యూజ్ చేస్తారు. ఏ సిరమ్ని డ్రై స్కిన్ మీద యూజ్ చేయాలి, ఏ సిరమ్ని డ్యాంప్ స్కిన్ మీద యూజ్ చేయాలి అనేవి మొత్తం డీటెయిల్గా మనం ఈ వీడియోలో చూద్దాం. డీటెయిల్డ్గా అంటే చాలా పెద్ద వీడియో వస్తుందని కాదు, చిన్నగా షార్ట్ అండ్ స్వీట్గా అర్థమయ్యేలాగా ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఫస్ట్ ఈ సీరమ్స్లో నేనైతే నోట్ చేసి పెట్టుకున్నాను, ముందుగా చెప్తున్నాను, నోట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఏమైనా ఒక పాయింట్ కూడా మిస్ చేయకూడదు, నేను చెప్పాలి అనుకున్న పాయింట్స్ ఒకటి కూడా మిస్ కాకూడదు అనేసి. ఏమైనా మిస్ అవ్వచ్చు కదా, మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమైనా ఒక పాయింట్ మిస్ అయినా కూడా నేను తర్వాత ఎడిట్ చేసేటప్పుడు అనిపిస్తుంది, అరే ఈ పాయింట్ చెప్పు ఉండాల్సింది కదా అని నేను ఫీల్ అవ్వకూడదు, మీకు కూడా హెల్ప్ అవ్వాలి. సో అందుకని నోట్ చేసి పెట్టుకున్నాను. వెరీ ఫస్ట్ సీరం వచ్చేసి హైలరానిక్ యాసిడ్ సీరం గురించి మాట్లాడేద్దాం. And this is hyaluronic acid serum. And ఈ బ్రాండ్ వచ్చేసరికి లారియల్ అనమాట, చాలా ఫేమస్. నేను బ్రాండ్ గురించి, ఈ బ్రాండ్ సీరం గురించి నేను మాట్లాడట్లేదు, just I'm talking about hyaluronic acid serum అనమాట. అసలు హైలరానిక్ యాసిడ్ ఎలా యూజ్ అవుతుంది, ఎలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది, అవన్నీ కూడా డీటెయిల్డ్గా మాట్లాడేద్దాం. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఇది స్కిన్ స్ట్రెచ్ అంటే స్కిన్ ఫ్లెక్సిబిలిటీని బాగా ఉంచడానికి హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ ఇది పోర్స్ని మినిమైజ్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది ఈ హైలరానిక్ యాసిడ్ సీరం అనేది. అండ్ మెయిన్గా అందరికీ తెలిసిన రీజన్ ఏంటంటే హైడ్రేషన్ ఇస్తుంది ఈ సిరం అనేసి అందరికీ తెలుసు. సో బ్రేక్అవుట్స్ ఉంటాయి కదా, లైక్ ఆయిలీ స్కిన్ వాళ్ళకి పింపుల్స్ వచ్చి బ్రేక్అవుట్స్ వస్తూ ఉంటాయి కదా, అవి కూడా హీల్ అవుతాయి. నెక్స్ట్ పోర్స్ కూడా క్లాగ్ అయిపోతూ ఉంటాయి, అలాంటి పోర్స్ని కూడా అన్క్లాగ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా ఆయిల్ కంట్రోల్ చేస్తుంది ఈ సిరం. సో ఇంకా స్పాట్స్, మనకు పింపుల్స్ వచ్చి స్పాట్స్ వచ్చి ఉంటాయి, లేకపోతే సన్ స్పాట్స్ వచ్చి ఉంటాయి, ఇవన్నీ కూడా ఈ సిరంలో హెల్ప్ అవుతుంది. స్కిన్ రీహైడ్రేషన్కి ఈ సిరం అనేది మనం ఫస్ట్ మనం చెప్పుకున్నట్లుగా అంటే హైడ్రేషన్ ఇస్తుంది ఈ సిరం, మంచి హైడ్రేషన్ వస్తుంది, ప్లంపీగా ఉంటుంది. వీళ్ళు మనకు చూపించేది కూడా అదే అనమాట, చాలా ప్లంపీగా చాలా హైడ్రేటింగ్గా ఉంటుంది ఈ సిరం యూజ్ చేస్తే అనేసి. బేసిక్గా ఇది ఆయిలీ స్కిన్ వాళ్ళకి బాగా సూట్ అవుతుంది. డ్రై స్కిన్ వాళ్ళు కూడా ఓకే యూజ్ చెయ్యొచ్చు, కానీ very dry skin like itching అవుతుంది, ఫ్లేకీనెస్ ఉంటుంది, ఇలాంటి స్కిన్ ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళు అస్సలకి యూజ్ చేయొచ్చు, ఇంకా ప్రాబ్లం అయిపోతుంది అనమాట ఇలాంటివి యూజ్ చేసినప్పుడు. అండ్ ఇది ఎవ్రీడే బేసిస్లో యూజ్ చేయొచ్చు, మార్నింగ్ యూజ్ చేయొచ్చు, ఇంకా ఈవినింగ్ నైట్ స్కిన్ కేర్ రొటీన్లో కూడా మీరు ఇంక్లూడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇది ఎలా యూజ్ చేయాలి అని చూస్తే, మనం ఫేస్ వాష్ చేసుకుంటాం కదా, టవల్తో జస్ట్ ప్యాడ్ డ్రై చేసుకుంటాం. చేసినప్పుడు కొంచెం డ్యాంప్గా ఉంటుంది స్కిన్, అంటే తడిగా ఉంటుంది. ఆ తడిగా ఉన్నప్పుడే ఈ సిరం అనేది సిరం వేసుకొని అప్లై చేసుకోవాలి. జస్ట్ ఇలా మసాజ్ చేసుకొని చేసుకోవద్దు, జస్ట్ సిరం వేసుకొని అప్లై చేసేసుకోండి. అలా కాకుండా డ్రైగా స్కిన్ ఉన్నప్పుడు ఇదైతే అసలు యూజ్ చేయొద్దు. ఇది ఈ సీరం గురించి. మీరు ఆయిలీ స్కిన్ వాళ్ళైతే ఇది మీరు హ్యాపీగా యూజ్ చేయొచ్చు, హెల్ప్ అవుతుంది. ఇప్పుడు second one vitamin C serum గురించి మాట్లాడేసుకుందాం. సో ఇది వైటమిన్ సి సిరం, ఇది Wow Skin Science vitamin C serum. So ఇది మనం బ్రాండ్ గురించి కాదు కాబట్టి మాట్లాడేది, జస్ట్ మనం సిరం గురించి మాట్లాడేసుకుందాం. దీని బెనిఫిట్స్ ఏంటి, అందరికీ తెలిసిన ఒక బెనిఫిట్ ఏంటి అంటే మన స్కిన్ బాగా బ్రైట్ అవుతుంది, ఇంకా లైటనింగ్ అవుతుంది అని చెప్పేసి చాలామందికి తెలుసు. సో ఇది ఇంకా ఏం యూజెస్ ఉన్నాయి, ఎలాగ యూజ్ చేయాలి అనేది కూడా, ఎలాంటి స్కిన్ వాళ్ళు యూజ్ చేయొచ్చు కూడా చూసేద్దాం. ఫస్ట్ అయితే సన్ బర్న్ నుంచి బాగా ప్రొటెక్ట్ చేస్తుంది vitamin C serum. Vitamin C serum ఇంకా హైపర్ పిగ్మెంటేషన్, ఎవరికైనా పిగ్మెంటేషన్ ఉంటుంది కదా, వాళ్ళకు కూడా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొకటి చెప్పాలి, ఈ సిరమ్స్ అనేవి మనము ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు యూజ్ చేసినప్పుడు మనకు అంత రిజల్ట్ అయితే రాదు. మనము యాక్చువల్గా రిజల్ట్ ఎప్పుడు చూస్తాము అంటే మనం చాలా రోజులు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి యూజ్ చేసినప్పుడే స్కిన్ కేర్ కానీ హెయిర్ కేర్ కానీ మనం బెనిఫిట్స్ అనేది అంటే దాంట్లో వచ్చే ఇంప్రూవ్మెంట్ అనేది చూడగలుగుతాం అనమాట. సో బ్యాక్ టు ఇది ఏంటి దీనివల్ల అని. సో ఇది మన స్కిన్లోకి మంచిగా పెనిట్రేట్ అయ్యి మంచి హైడ్రేషన్ని కూడా ఇస్తుంది వైటమిన్ సి అనేది. ఇంకొకటి ఓవర్ డ్రైనెస్, చాపింగ్ స్కిన్ అంటారు కదా, చాప్డ్ స్కిన్ అంటారు కదా, అలాంటి స్కిన్ వాళ్ళు, ఇంకా సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు అయితే యూజ్ చేయొద్దు దీన్ని అస్సలకి. నార్మల్ కొంచెం డ్రైగా ఉంది, ఓకే మేనేజబుల్ అనుకున్న వాళ్ళు యూజ్ చేయొచ్చు. అండ్ ఇది కొన్ని సిరమ్స్తో మిక్స్ చేసి యూజ్ చేస్తుంటాం కదా, దీనికి బెస్ట్ సిరమ్ ఏంటి అంటే హైలురానిక్ యాసిడ్ సీరమ్ అనేది మిక్స్ చేసి మనం యూజ్ చేయొచ్చు. మంచి హైడ్రేషన్కి ఇంకా చాలా మంచి బెనిఫిట్స్ రావడానికి హెల్ప్ అవుతుంది. ఇది డ్యాంప్ స్కిన్ మీద, అంటే ఎలా ఇందాక చెప్పాను కదా హైలురానిక్ యాసిడ్ సీరమ్ అనేది డ్యాంప్ స్కిన్ మీద యూజ్ చేయాలి అని. సో ఇదైతే డ్యాంప్ స్కిన్ మీద యూజ్ చేయొద్దు, అస్సలకి యూజ్ చేయొద్దు. సో ఇది కొంచెం డ్రై అయిన తర్వాత, స్కిన్ అనేది కొంచెం డ్రై అయిన తర్వాత యూజ్ చేయాలి. లైక్ నేను ఆల్రెడీ రెటనాల్ గురించి చెప్తున్నాను, రెటనాల్ అనమాట. సో షార్ట్లో చెప్తున్నాను. సో ఇది దీనివల్ల మనకు స్కిన్ అనేది యాజ్ యూజువల్ బ్రైట్నెస్ వస్తుంది, ఇంకా లైటనింగ్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. అండ్ దీనివల్ల మనకు స్పాట్స్ ఉంటాయి కదా పిగ్మెంటేషన్ వల్ల, ఎలా అంటే యాక్నీ వచ్చి, మనకు యాక్నీ వచ్చి అంటే పింపుల్స్ వచ్చిన తర్వాత స్పాట్స్ పడతాయి కదా, ఆ స్పాట్స్ రెడ్యూస్ చేయడానికి కూడా ఈ వైటమిన్ సి అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఇంకొకటి మనకు యాక్టివ్ యాక్నీ కనుక ఉంటే దాని మీద వైటమిన్ సి అనేది అస్సలకి యూజ్ చేయొద్దు. So move on to, and ఇది దేంతో మిక్స్ చేస్తే చాలా మంచి కాంబినేషన్ అంటే hyaluronic acid plus vitamin C mix చేసి మనం యూజ్ చేయొచ్చు. మన స్కిన్కి ఇంకా మంచి బెనిఫిట్స్ అనేవి బాగా వస్తాయి. సో ఇది డే నైట్ ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ చిన్న చిన్నవి మనము గుర్తుపెట్టుకొని మీరు యూజ్ చేయొచ్చా, మీ స్కిన్ కేర్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చా లేదా అనేది ఇంక్లూడ్ చేసుకోండి. అండ్ ఇంకా మీరు ఫస్ట్ టైం అంటే బిగినర్స్ అయితే కనుక డైలీ వైటమిన్ సి అనేది యూజ్ చేయొద్దు, అట్లీస్ట్ వీక్లీ 3 టైమ్స్ అనేది యూజ్ చేసుకోండి. And move on to third serum. Third serum niacinamide or niacinamide, ఈ రెండిట్లో ఏదైనా అంటుంటారు, నియాసినమైడ్ అందాం. సో ఇది నియాసినమైడ్. దీనివల్ల మనకు ఏం బెనిఫిట్స్, ఎవరు యూజ్ చేయొచ్చు, ఏ స్కిన్ టైప్ వాళ్ళు యూజ్ చేయొచ్చు, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, ఎలాగ యూస్ చేయాలి అనేది చూసేద్దాం. ఫస్ట్ అయితే ఏ స్కిన్ టైప్ వాళ్ళు యూస్ చేయొచ్చు. ఇది ఓన్లీ ఫర్ ఆయిలీ స్కిన్ అంటే కాదు, ఇది ఓన్లీ ఫర్ డ్రై స్కిన్ అంటే కాదు, ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళకి ఇది సూట్ అవుతుంది. అండ్ ఇది దీనివల్ల మనకు పోర్స్ మినిమైజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది, ఇంకా హైడ్రేషన్ వస్తుంది, ఇంకా మనకు స్కిన్ లైటనింగ్ అవుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మనకు నయాసినమైడ్ సీరంతో. ఇది morning and night AM PM use చేసుకోవచ్చు. అంటే మాయిశ్చరైజర్ తర్వాత, అంటే సిరమ్ అప్లై చేసుకున్న తర్వాత మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ యూజ్ చేసుకోండి. లేకపోతే నైట్ అయితే, మార్నింగ్ అయితే మాయిశ్చరైజర్ అండ్ సన్ ప్రొటెక్షన్ కూడా కంపల్సరీ యూజ్ చేసుకోండి. అండ్ ఇది దేంతో మిక్స్ చేయొచ్చు? వైటమిన్ సి సిరంతో మిక్స్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ బ్రైట్నింగ్ అండ్ లైటనింగ్ కావాలి అంటే మిక్స్ చేసుకోవచ్చు. అండ్ హైలరానిక్ యాసిడ్తో మిక్స్ చేసుకోవచ్చు మీకు హైడ్రేషన్ ఎక్కువ కావాలి అనుకుంటే. అండ్ రెటనాల్తో యూజ్ చేసుకోవచ్చు, మీకు ఏజింగ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి అంటే దాంతో కూడా మిక్స్ చేసి యూజ్ చేసుకోవచ్చు. ఈ ఒక్క సిరం మాత్రం అన్నిటికీ మ్యాచ్ అవుతుంది, అన్ని స్కిన్ టైప్స్కి మ్యాచ్ అవుతుంది, అన్ని లైక్ ఈ 3 సిరమ్స్కి కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొకటి, ఇది చాలా వండర్ఫుల్ ఇంగ్రీడియంట్ అని చెప్పుకోవచ్చు. ఎవరైనా బిగినర్స్ కూడా హ్యాపీగా మీ స్కిన్ కేర్ రొటీన్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఇది డే ఇంకా నైట్ కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పుకున్నాం కదా. ఇంకొకటి వచ్చేసరికి డైలీ యూజ్ చేసేటప్పుడు, అంటే స్టార్టింగ్ డైలీ యూజ్ చేయకుండా 2 to 3 times అనేది యూజ్ చేసుకోండి. తర్వాత గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకోవచ్చు మనం అప్లికేషన్ అనేది. సో ఈ 3 serums గురించి మనము మాట్లాడేసుకున్నాం. నేను కొంచెం అర్థమయ్యేలాగా చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఈ 3 serums గురించి ఇంకేమైనా డౌట్స్ కనుక అనిపిస్తే మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ మధ్య నాకు చాలా కామెంట్స్ వస్తున్నాయి అండ్ నేను ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇస్తున్నాను. అండ్ కొంతమంది అయితే ఎంత మంచిగా కామెంట్ చేస్తున్నారో నాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. నిజంగా చాలా thank you. So ఇలానే సపోర్ట్ చేయండి. మనం చాలా మంచి మంచి వీడియోస్, ఇంకా informative videos like skin care, hair care, makeup ఇలాంటి వీడియోస్ అనేవి చేద్దాం. మీకు వ్లాగ్స్ నచ్చితే కూడా నాతో షేర్ చేసుకోండి. నేను వ్లాగ్స్ కూడా చేయడానికి చేస్తాను. చాలా స్పీడ్ స్పీడ్ స్పీడ్గా మాట్లాడేశాను కదా. సో ఇదనమాట serums గురించి అయితే. అండ్ రెటనాల్ గురించి కూడా మనం మాట్లాడుకోవచ్చు నెక్స్ట్ వీడియోలో. అదొక అంటే సపరేట్ వీడియో అనేది చేసుకోవచ్చు. ఆ రెటనాల్ అనేది అన్నీ ఉన్నాయన్నమాట చెప్పుకోవడానికి. సో ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక, హెల్ప్ఫుల్ అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. Bye bye, take care.